సో ఆర్థిక లోటుపాట్లు చూస్తున్నాం. telangana రాష్ట్రంలో తొలిసారి ఏకంగా ఎంత శాతానికి చేరింది అంటే దారుణంగా రాష్ట్ర ఆర్థిక లోటు ఏ విధంగా పడిపోయింది గణనీయంగా అనేది, చేయాల్సిన అప్పు కన్నా తొమ్మిది వేల కోట్ల అప్పులు ఎక్కువ చేసింది రేవంత్ సర్కారు. రాష్ట్ర పరిస్థితి ఇలా కొనసాగితే అంటే చేయాల్సిన అప్పుల కంటే ఇప్పటి వరకు తొమ్మిది వేల కోట్ల అప్పులు ఎక్కువగా చేసిర్రు. సో ఇలాగే కొనసాగితే ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా ఇక మునుముందు కంటిన్యూ చేయడం కష్టమే అనేది కనిపిస్తుంది. ఇది చూడొచ్చు. ఆర్థిక లోటుపాట్ల గురించి telangana రాష్ట్రంలో తొలిసారి ఏకంగా ఎనిమిది పాయింట్ ఏడు వందల యాభై ఎనిమిది శాతానికి చేరిక. ఆర్థిక సంవత్సరం ముగిసే నాటికి రెండు వందల తొంభై ఏడు కోట్ల మిగులు ఉంటుందని అంచనా వేసిన సర్కారు. బట్ జనవరి నెలాఖరికే ఎంత వచ్చింది అని అంటే ఇక్కడ కనిపిస్తుంది చూడు, కాగ్ రిపోర్ట్ ఇది. ఇది రెవెన్యూ ఆదాయం ఎంత వచ్చింది, ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల కోట్లు. ఖర్చు వచ్చేసి రెవెన్యూ ఆదాయం వచ్చేసి ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షలు కోట్లు, ఖర్చు వచ్చేసింది ఒకటి పాయింట్ నలభై లక్షల కోట్లు, నలభై తొమ్మిది. దీని డీటెయిల్స్ అన్నీ కూడా మనము రెండో పేజీలో ఒకసారి చూద్దాం. గరిష్టానికి ఆర్థిక లోటుకు సంబంధించి అంటే telangana అప్పుడు అప్పుల కుప్ప అయిందని చెప్పుకుంటూ మేమేదో వచ్చి సాధిస్తామని చెప్పి, అంటే చెప్పేది ఒకటి చేసేది ఒకటి అనే సామెతలాగా ఇప్పటి వరకే తొమ్మిది వేల చేయాల్సిన దానికంటే తొమ్మిది వేల కోట్లు అదనంగా చేయడమే కాకుండా ఇప్పుడు రాష్ట్రానికి వస్తున్న ఆదాయానికి ఖర్చుకు అసలు కంపారిజన్ లేకుండా పోతుంది. ఈ నేపథ్యం ఉంటే అసలు రానున్న రోజుల్లో ఒక్క సంక్షేమ పథకాన్ని అయినా కూడా వీళ్ళు ఇంప్లిమెంట్ చేయగలరా? ఇప్పటికే నత్తనడక సాగుతుంది, ఒకటిస్తే ఇంకోటి లేదు, ఒక నెల ఇస్తే ఇంకో నెల లేని పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో telangana రాష్ట్రంలో తొలిసారి ఏకంగా ఎంత శాతానికి చేరింది? ప్రతిపాదిత బడ్జెట్ కంటే ఇప్పటికే తొమ్మిది వేల కోట్లు ఎక్కువగా అప్పుల సేకరణ, జనవరి నెలాఖరికే ఇరవై ఇరవై ఆరు పాయింట్ యాభై కోట్ల లోటు ఉందన్న కాగ్ నివేదిక. అంటే వాళ్ళు చెప్తుంటారు కదా, సో గతంలో కాగ్ నివేదిక ఏ ఏ విధంగా వచ్చింది, కాగ్ నివేదికనే చూడండి అంటే ఆ కాగ్ నివేదికనే ఈరోజు మేము ముందు పెడుతున్నాం. ఇప్పుడు ప్రభుత్వానికి పెద్దల తలపోటు లాంటి పరిస్థితి, ప్రభుత్వానికి పెద్ద తలపోటు. సో ఏం చేస్తారో ఏం చేయలేరు. అంచనాల్లో ఇప్పటి వరకు యాభై ఆరు శాతం ఆదాయమే ఈ ఆర్థిక సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వానికి కటకట అంటే ఎలా ఉంటుందో చూపిస్తుంది. ప్రభుత్వం అంచనాలకు రాబడులకు పొంతన లేకుండా పోవడంతో ఏం చేయాలో అర్థం కాక ఆర్థిక శాఖ అధికారులు తలలు పట్టుకుంటున్నారట. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో సో రెండు పాయింట్ ఇరవై ఒక్క లక్షల కోట్ల రెవెన్యూ ఆదాయం వస్తుందని ప్రభుత్వం అంచనా వేయగా జనవరి మాసాంతానికి కేవలం ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల కోట్లు మాత్రమే నమోదు కావడం గమనార్హం. ఈ ఆర్థిక సంవత్సరంలో ఇంకా రెండు నెలలు మాత్రమే మిగిలి ఉండగా అంచనాల్లో యాభై ఆరు శాతం మాత్రం ఆదాయం రావడం, ఇంకా లక్ష కోట్ల వరకు రావాల్సి ఉంటుందట.
ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ ఓకే, రిజిస్ట్రేషన్లు డౌన్. ఈ ఆర్థిక సంవత్సరంలో పన్నుల రాబడులు ఒకటి పాయింట్ అరవై నాలుగు లక్షల కోట్లు వస్తాయని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో ప్రతిపాదించగా జనవరి మాసాంతానికి వచ్చిందెంత? ఇక్కడ చూడండి, ఇక ఒక లక్ష పన్నెండు వేల ఏడు వందల డెబ్బై డెబ్బై రెండు కోట్లు మాత్రమే, అంటే అరవై ఎనిమిది శాతమే సమకూరాయి. ఆదాయార్జన శాఖల వారీగా చూస్తే ఎంతో కొంత వస్తు సేవల పన్ను జీఎస్టీ మాత్రమే ఆశాజనకంగా కనిపిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో జీఎస్టీ ద్వారా యాభై ఎనిమిది పాయింట్ ఐదు వందల తొంభై నాలుగు కోట్ల ఆదాయం వస్తుంది అంచనా వేయగా అందులో డెబ్బై మూడు శాతం అంటే నలభై రెండు పాయింట్ ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల మేర సమకూరింది. స్టాంపులు రిజిస్ట్రేషన్ల ద్వారా పద్దెనిమిది వేల కోట్లకు పైగా ఆదాయం వస్తుందని ఆశలు పెట్టుకోగా ఇప్పటి వరకు కేవలం ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒక కోట్లు మాత్రమే రావడం గమనార్హం. అమ్మక పన్ను, కేంద్ర పన్నుల్లో వాటా లాంటివి కూడా ఓ మోస్తరుగా వచ్చిన ఎక్సైజు పన్నేతర రాబడులు తగ్గిపోయినాయి. ఇక కేంద్రం నుంచి రావాల్సిన గ్రాంట్ ఇన్ ఎయిడ్ కూడా బడ్జెట్ అంచనాలతో పోల్చుకుంటే కేవలం ఇరవై నాలుగు శాతం రావడం గమనార్హం. భారీగా పెరిగిన అప్పులు ఈ చిట్టా చూడవచ్చు. ఆదాయం భారీగా తగ్గగా మరోవైపు అప్పుల పద్దు భారీగా పెరిగింది. ఈ ఆర్థిక సంవత్సరానికి గాను బహిరంగ మార్కెట్లో నలభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రుణాలు సేకరించిన లక్ష్యంగా పెట్టుకోగా జనవరి నెలాఖరికే అప్పులు యాభై ఎనిమిది వేల కోట్లకు చేరినాయి. సో వీళ్ళేంది మొత్తంగా ఈ ఆర్థిక సంవత్సరానికి కానీ బహిరంగ మార్కెట్లో నలభై తొమ్మిది వేల రెండు వందల ఇరవై ఐదు కోట్ల రుణాలు సేకరించాలని పెట్టుకుంటే అప్పులు మాత్రం యాభై ఎనిమిది వేల కోట్లకు చేరాయి. మరో రెండు నెలల్లో ఇంకా ఇరవై వేల కోట్ల రుణం తీసుకునేందుకు ఆర్బీఐ దగ్గర షెడ్యూల్ సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఈసారి అప్పుల చుట్టూ ఎనభై వేల కోట్లకు చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇందులో ఇరవై రెండు వేల కోట్లు పైగా గతంలో తెచ్చిన అప్పులకు వడ్డీల కింద చెల్లించి రావడం గమనార్హం. రాష్ట్ర ఆర్థిక ముఖ చిత్రం వెలవెలబోతుంది. telangana రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి నికర ఆర్థిక లోటు ఏకంగా ఎనిమిది పాయింట్ ఏడు వందల యాభై ఎనిమిది శాతానికి చేరింది. అంటే రాష్ట్ర ఖజానాకు వస్తున్న రెవెన్యూ ఆదాయానికి ఖజానా నుంచి పెడుతున్న రెవెన్యూ ఖర్చుకు మధ్య ఆ మేరకు తేడా ఉందన్నమాట. సో ఇక్కడ ఇక్కడ కాగ్ నివేదిక ఈ విషయం వెల్లడించింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసాంతికి గాను వార్షిక బడ్జెట్ స్థితిగతులపై కాగ్ ఇచ్చిన నివేదిక ప్రకారము రాష్ట్రంలో నికర ఆర్థిక లోటు ఎంతుంది, తర్వాత జనవరి నెలాఖరుకు రెవెన్యూ ఆదాయం ఎంతుంది, ఎన్ని కోట్లు, ఎంత ఖర్చు, రెవెన్యూ ఆదాయం ఎంతుంది, ఖర్చు ఎంతుంది ఇక్కడ కనిపిస్తుంది అన్నట్టు. తర్వాత ఆదాయం కంటే ఖర్చు ఎంత ఉంది, ఇరవై ఆరు వేల కోట్ల పైగా తేడా తెలిపిస్తుంది కదా. ఈ గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. వాస్తవానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్షిక బడ్జెట్లో రెండు వందల తొంభై ఏడు పాయింట్ నలభై రెండు కోట్ల మేర నికర ఆర్థిక మిగులు ఉంటుందని ప్రభుత్వం అంచనా వేసింది. కానీ ఈ అంచనాలు తలగుందులు చేస్తూ ఏకంగా ఎనిమిది వేల ఏడు వందల యాభై ఎనిమిది శాతం మేరకు నికర లోటు చేరుకోవడం గమనార్హం. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ మేర నికర ఆర్థిక లోటు ఎప్పుడూ లేదని, ఇది రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద ఆర్థిక తలపోటు లాంటి పరిస్థితిని ఆర్థిక నిపుణులు చెప్తున్నారు. ఇక్కడ క్లియర్గా వచ్చి రాబడి ఎంతుంది, రాబడి జిఎస్టీ, జిఎస్టీల రూపంలో, తర్వాత రిజిస్ట్రేషన్ల రూపంలో, అమ్మక పన్ను, ఎక్సైజు, కేంద్ర పన్నులో వాటా, పన్నేతర ఆదాయము, గ్రాంట్ ఇన్ ఎయిడ్, ఇదంతా బడ్జెట్ అంచనా జనవరి నాటికి వచ్చిందెంత డీటెయిల్గా చూసుకుంటే. ఇక అప్పులు ఏది ఎట్లా పెరిగింది? భారీగా పెరిగింది. ఉన్న దాంట్లో పాత వాటికి ఎంత ఎనభై వేల, ఈసారి నేపథ్యంలో అప్పుల చిట్టా ఎనభై వేల కోట్లకు చేరే అవకాశం ఉంది. ఏ నెలకు ఆ నెలకే అట్లా బతుకు జీవుడని ఈడ్చుకొస్తున్నది. గత గత ఐదేళ్లలో నికర లోటు అంచనాలు, వాస్తవ లోటు జనవరి నాటికి ఎంత ఉంది అనేది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నాటికి నికర మిగులు అంచనా ఎంత మిగిలింది, నిజంగా వాస్తవ లోటు ఎంత ఉంది, శాతం ఎంత ఉంది అనేది కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇరవై ఒకటి ఇరవై రెండులో శాతం ఎంత ఉంది, దాని తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నికర మిగులు అంచనా ఎంత ఉంది, రెండు వందల తొంభై ఏడు పాయింట్ నలభై రెండు. సో వాస్తవ లోటు ఎంత ఉంది, శాతం ఎంతనో ఇక్కడ మెన్షన్ చేసిరు. జనవరి నాటికి రెవెన్యూ ఖర్చు గణాంకాలు, ఇదిగో రెవెన్యూ ఖర్చు ఎంత అయింది, సబ్సిడీలు ఎంత, అప్పులకు వడ్డీలు ఎంత, వేతనాలు ఎంత, పింఛన్లు ఎంత. సో ఇదంతా కూడా మొత్తానికి ఏమవుతుందనంటే ఏమీ మిగులుతలేదు. ఎందుకంటే సరిగ్గా పరిపాలన చేతనైతుందా అయితలేదా అనేది ఇప్పుడు ఇమ్మీడియట్లీ ప్రజలకు వచ్చే ఒక డౌటు. మాకు ఈ లెక్కలు ఈ బొక్కలన్నీ ఎందుకు కానీ ఈ నికర ఆదాయం ఎంత, లోటు ఎంత, అప్పు ఎంత ఇది కాదు కానీ సవ్యంగా సంక్షేమ పథకాలను, ఎందుకనంటే అన్నీ అంచనా వేసుకొని బడ్జెట్ ఎంత పెడతామో ఆ బడ్జెట్లో భాగంగా మనం నిజంగా మేనిఫెస్టోలో వాళ్ళకి ఏమి మనము ఇవ్వచ్చు భరోసా. మనము ఇప్పుడు రైతు భరోసా కావచ్చు, రైతు రుణమాఫీ కావచ్చు, లేదంటే తర్వాత మహిళలకు ఇచ్చే పైసలు కావచ్చు, పెన్షన్ల పెంపుదల కావచ్చు, ఇవన్నీ ఒక లెక్కాపత్రం అనేది లేకుండా ఇబ్బడి ముబ్బడిగా జనాలకు చెప్పేసి వాళ్ళకు భరోసా ఇస్తామని చెప్పి ఇచ్చి ఈరోజు మొండి చేతులు ఎత్తేస్తున్న వైనం. సింపుల్గా చెప్పాలంటే ఇప్పటి వరకు వా అవ్వాల్సిన దానికంటే ఇంకా తొమ్మిది వేల కోట్లు అదనంగా ఖర్చు పెట్టిన పరిస్థితి. ఇప్పటికే అప్పుల సేకరణ ప్రతిపాదిత బడ్జెట్ కంటే ఇప్పటికే తొమ్మిది వేల కోట్లు అప్పులు చేసిరు. ఆ అప్పులలో ఎంత ఖర్చు చేసిరు, దేనికి ఖర్చు చేసిరు అనే విషయం పక్కన పెడితే ఇంకా ఇప్పుడు మళ్ళీ కూడా ఎంత అప్పు కావాలనేసి కూడా ఇప్పటి వరకు మళ్ళా ఆర్బీఐ ముందు మళ్ళా బొచ్చబట్టి అడుక్కునే పరిస్థితి కనపడుతుంది. మళ్ళీ ఈ ఆర్థిక సంవత్సరం బహిరంగ మార్కెట్లో నలభై తొమ్మిది వేల కోట్లు సేకరించాలనుకున్నారు, కానీ నెలాఖరికి అప్పులేమో యాభై ఎనిమిది వేల కోట్లు అయినాయి. మరో రెండు నెలల ఇరవై వేల కోట్ల రుణం తీసుకేందుకు ఆర్బీఐ దగ్గర మళ్ళీ చిప్ప పట్టుకొని అడుక్కునే పరిస్థితి ఉంది. మేము అద్భుతంగా పాలించామని చెప్తున్నారు. ఈ లెక్కలు చూస్తుంటే ఇది ఎవరిచ్చిన నివేదిక? కాగ్ ఇచ్చిన నివేదిక. అంటే మీరు చాలాసార్లు మన అసెంబ్లీలో చెప్పారు కదా, గత ప్రభుత్వంలో కాగ్ నివేదిక ఇది అదని బయట పెట్టారు కదా. ఈ రోజు కాగ్ నివేదిక ఇచ్చిన రిపోర్టుకి ఇది సంవత్సరం అంటే పద్నాలుగు పదిహేను నెలలు చేసిన వీళ్ళ పరిపాలన విధానంలో వీళ్ళు చేసుకొచ్చిన అప్పుల భాగోతము. ఈ మరి ఇన్ని అప్పులు తెస్తున్నారు, కానీ ఈ అప్పులలో మాత్రం మళ్ళీ ఏమన్నా సంక్షేమ పథకాలను సవ్యంగా ఏమన్నా చేస్తున్నారంటే అది లేదు. ఇదిగో అదిగో అనడము. నిన్న మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఏం చెప్పిండు, మార్చి ముప్పై ఒకటి చివరాఖరి వరకు పూర్తి చేస్తాం రైతు భరోసా. ఏ మార్చి ముప్పై ఒకటికి ఇరవై ఐదు మార్చా, ఇరవై ఆరు మార్చా, ఇరవై ఏడు మార్చా, ఇరవై ఎనిమిది మార్చా కూడా తెలియదు. సో ఇవాళ ఏ పరిస్థితిలో ఉంది రాష్ట్రము, ఏ దివాలా తీసే కార్యక్రమంలో ఉంది, ఆ లెక్కలేంది, ఆ బొక్కలేంది అనే విషయాన్ని కాగ్ నివేదిక టోటల్గా తేట తెల్లం చేసింది.